ఏం చేసి పెట్టినవే? పాపం దాని <laughs> పైకనా?
కాదు, దీన్ని కూడా మన ఎట్ట వస్తుంది అని మేను.
ఆ? ఆ.
ఆ? ఇది తెగింది కదా.
ఏ- అది మనకేడ పెట్టొస్తదే? చైన్ పోయింది అది ఇక. పెట్టొచ్చుడు కాదు ముందు.
ఆ,
సరే ఏదో ఒక సువ్వను లేకపోతే ఏదో ఒకటి తీసుకొని ఇట్లా పెట్టడమే కానీ.
కాదు, ఎందుకు పెట్టి పెట్టరాదు ఇది?
హే, ఇది ఏడ పెట్టొస్తుంది మనకి? ఇది పాతగైంది, ఏండ్లు అవుతుంది.
ఉమ్,
ఇక కొత్తది కొని వాళ్ళు వేస్తారు ఇక. మళ్ళీ మళ్ళీ అది మనకు పెట్టుకోవడానికి రాదు. చైన్ తెప్పించినా కూడా మిషన్ తీసుకొని పోతే దారం ఇరికిందిరా నాయనా అంటే.
ఉమ్.
అవును, ఇటేమిటికి పోయినవే నువ్వు? ఆ? దీన్నేమో ఇటుకి పోయినట్టు అవుతుంది ఇది. ఏం చేసి పోయి ఎట్టు ఊడింది అంటే గజ్జపు నేనేమో ఇటు మోకాన ఫోన్ మోకాన చూస్తున్నా. నవ్వుతుంది మ్యాచ్ చెప్పకుండా నవ్వుతుంది. స్కూల్ డ్రైవర్ పెట్టినావా లేకపోతే దాన్ని ఇట్ట తిప్పినావా? ఏడంగిరికింది ఇది, ఏడంగుంది ఇది?
ఇప్పుడు లైవ్ పెట్టినావా ఏంది?
ఆ, లైవ్ నడుస్తూనే ఉంది కానీ మనుషులు ఎవరు లేరులే.
వామ్మో, ఇంత నవ్వెన్నడన్నా.
కానీ మనం మిగిలిచ్చిన డబ్బులు మొత్తం అంటారుగా మిషన్ కుడతోళ్ళకు కూర్చొని సంపాదిస్తారు అది ఇది అని మాట్లాడేటోళ్ళకి ఇవాళ. అలానేమో రేవంత్ రెడ్డి చీర కుడుతున్నా అలా దారం ఎక్కింది, ఆ దారం రావట్లేదట, దాన్ని కుస్తీ పడబోతే ఇగో ఇది పోయింది. ఈ చైన్కి ఎంత అవుతుందో, ఈ మిషన్ రిపేర్ తీసుకొని డబ్బులు ఎంత తీసుకుంటారో. మేము నిన్న ఇవాళ కుట్టుకున్న డబ్బులు గిరాకీ వచ్చుడేమో కానీ దీని జోలికి పోము.
అబ్బా, నాకు పిచ్చిలేసి అవుతుంది అనుకుంటురే వల్ల.
అయితే డబ్బులు అయితే మిషన్ రిపేర్లకే సరిపోతాయి అనుకుంటా.
మరి తీసుకుపోతాను కూడా ఎవరు, మా ఆయనకి ఇద్దాం మరి రేపు.
ఇయ్యి ఇయ్యవే ఎవరైతే నకిరేకల్ కూలి పోతారు, తీసుకుపోతారు ఇక నల్గొండకి.
ఆ? ఆయనే బాగా చేస్తారా?
చేసుడని కాదు కానీ ఇంకా అటు ప్రత్యేకంగా వాళ్ళం పోతాం.
ఉమ్.
నానే తీసుకోమన్నా ఈ బెల్ట్ అలా దారం ఎక్కింది అంటే అయిపోయి.
పొద్దుట తీసుకుపోవాలి.
కుట్టు ఒకసారి చెక్ చేయించుకుందాం.
ఇంకెటైతే మరి ఇది కూడా వాళ్ళే చూస్తారుగా.
ఇంకా మనం ఏడ ఇక కుస్తీ పడదాం ఇంకా దాన్ని అలా దారం ఇరికిందని చెప్దాం.
ఉమ్.
నడిపించి కుట్టు వేసి చూస్తారు వాళ్ళే ఈ బెల్ట్ వేసి. వాళ్ళకి తెలుసు కదా, రోజు ఆ పని మీద ఉంటారు కాబట్టి.
నాకు అసలు ఇది ఎట్ట వస్తుందో ఎట్ట పెట్టాలి కదా కావాలి మేడం.
అది మనకు లోపలికి ఎట్లా పోయిందో ఏమో దాని, అది ఎట్టొస్తుందని కావాలంట దీనికి.
ఇగో ఇది ఈడనే ఉంది.
లోపల అది ఎక్కడ ఉండొచ్చు మరి?
ఇగో ఇగో ఇది.
అవుపడుతుందా? చెయ్యి పడుతుంది కరెక్టే. అక్కడ లోపల ఉన్నది ఏడొస్తుందా నీకు?
ఒక్కంది ఏది
అది ఉంది ఉంది ఇదంతా అది కాదా?
ఉందా?
పెట్టొస్తుంది అట్టుంది. దాన్ని చుట్టుకుంది.
అదేడ పెట్టొస్తుంది?
అలా ఇంగోంది.
పెడతావేంది కొంప తీసి? అబ్బాబా ట్రై చేస్తుంది పూరి. నీ వల్ల కాదు, వస్తుంది బయటికి కానీ. అబ్బా దీన్ని దీన్ని అతుకు పెడుతుందంట. ఎట పెడతావు? ఓకే సరే, ఎట పెడతావు?
ఏ నువ్వు టెక్నిక్ తెలిసిన గిది పెట్టరాదంటావేంటి?
అరే ఏ పని చేసేటోడు ఆ పని చేయాలి. ఏం ఏం మాటలేనివి?
క్లాత్ దీన్ని జాయిన్ చేద్దామా ఇట్లా?
ఏం పాట జాయిన్ చేస్తావు? అన్ని గబ్బు శాఖలు పిసినారి శాఖలు చేయకు. ఎవడు చేసే పని వాడు చేయాలి. వాళ్ళు చేసే పని మనమే మనమే చేస్తే వాడు ఎట్లా బాగుపడతాడు?
నీకు ఇప్పుడు రిపేరింగ్ పోవాలని చూస్తున్నావా?
వాడు పని నేర్చుకోవడం ఎందుకు చెప్పు? ఆ షాప్ పెట్టుకోవడం ఎందుకు? టైలరింగ్ వాళ్ళు కుట్టేటోళ్ళు మొత్తం ఎత్తుకపోతేనే వాళ్ళకి పని వచ్చేది.
దీన్ని దీన్ని కుట్టేసి దీన్ని దొడుగుతాం.
ఆ మాత్రం పని వస్తే అందరూ మనకంటే ఎక్కువ మేధావులు ఉండ్రు.
ఏ ఇది నడుస్తా ఇప్పుడు మనం దీన్ని రిపేరింగ్ చేద్దాం అటు.
ఆ షాపులు మూసేసుకొని ఇంట్లో పండుకుంటారు. మనకు ఆ టాలెంట్ ఉంటే, ఆ తెలివి ఉంటే.
ఇది ఒకటి తీసేద్దాం. ఇదొకటి.
ఒకటి తీసేస్తావు, తీసేయి తీసేయి.
ఇది పోయిందిగా.
అది ఎట్లాగో పోయిందిలే, నువ్వేం చేసినా.
ఉమ్.
నేను చేసిన ప్లాన్ నువ్వు చేయరాదు.
సూది పెట్టి కుడుతుంటుందా?
సూది పెట్టి కుడతావు. <laughs> అది ఏండ్లు అవుతుంది, అది చీకట పట్టింది. ఎట్లాగైనా చూడు దీన్ని, ఇది చూడు ఎట్టుందో.
ఏం కాదు, ఆయిల్ పోయడం వల్ల అట్లా ఉంటుందేమో.
వాళ్ళ కాడ తాళ్ళు ఉంటాయి. ఆయిల్ పడలేం కాదు, నేను తెచ్చిన కాంచి ఏమైతుందో అది మార్చలేదు కదా బెల్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక అది అనేది ఇక మనం వద్దు, ఇక మనం మూడేసినా అది స్ట్రాంగ్గా ఉంది ట్రై చేస్తాం అన్నట్టు కాదు. అవి పిన్నులతో సంబంధం ఉంటుంది. ఏదమ్మా తాడమ్మా దానికోటి ఇట్లా అల్లొచ్చు అనుకుంటే కుదరదు.
మరి ఇంకేముంది?
అన్నీ నట్లు నట్లు అవి చూడు ఎట్లున్నాయి మొత్తం. ఇవన్నీ అది మన వల్ల ఏడవుతుంది.
మరి చేనుకి
మిషన్ రిపేర్ గది గీది అంటే అవి కూడా మీకు చేయొచ్చు. కానీ
అసలు వేసాన చూద్దాం రాదు. అంటే ఒకసారి మన
ఏం వేస్తావు అనుకుంటున్నావే నువ్వు అసలు?
క్లాత్ దీనికి వేసి దీనికి వేసి
వేసే చూస్తుందంట. క్లాత్ వేస్తావు, క్లాత్ వేస్తా నడిచేదా? దానికి చూడు ఒకసారి పిన్నులు చూడు, ఇటు చూడు ఇటు చూడు.
ఇదేం వైర్లు?
పిన్ను పిన్నుకి ఒక అంచు ఇచ్చిండు పండ్లు.
ఉహుం.
ఆ పన్ను అనేది ఇల్లు దిగబడితేనే వచ్చి ఆమె ఏమనేది మిషన్ అనేది లాగుతుంటుంది. దీన్ని నువ్వు చేస్తావా? నీ వల్ల అవుతుంది, నా వల్ల అవుతుందా? ఏమతిక తెలివి చేస్తుందిరా నాయన నా కోడలు. కోడల మధ్యక ఆ తాడికి ఎంత అవుతుందో ఆ తాడేస్తారు, ఆ దారం తీసి ఇస్తారు, ఆ దారం కూడా ఎరికిస్తారు.
ముసలామ
ఎక్కడ పోయిందో
ఇది జాన్ పర్సన్.
దీని దీనికి ఏయరాదా ఇక మనం?
వేసావా? ట్రై చేసావా? నీ బాధ అంత ఏందే? ఇప్పుడు దానికి డబ్బులు అయితాయనా? ఇప్పుడు పని కావాలనా? రెండిట్లో ఏం చెప్పు. అదైతే పాతది. అబ్బా వచ్చే ఉరుకుతుంది.
ఆగు.
దానికి డబ్బులు అయితాయి, నేనే ట్రై చేస్తా అనిపిస్తుందా? ఇప్పుడు పని కావాలని ఉందా?
మరి పని అయిపోవట్లేదా?
బాగానే అతుకు పెట్టినావు కానీ ఇది అతుకు పెడితే పేవికి పెడదామా? అతుకుడు
ఫేక్ వస్తుందా?
పిండి పిండి అయితే పేవికి అతుకుద్దేమో కానీ పోయి దానికి అతుక్కుంది అనుకో. మిషన్ వాళ్ళ కాడ తీసుకుపోతే పోతే పోయినాయి, ఐదు వందలు తీసుకుంటారో మూడు వందలు తీసుకుంటారో, బెల్ట్కి ఎంత తీసుకుంటారో, ఆ దారం తీసి మనకి మంచిగా బెల్ట్ వేసి కొత్త బెల్ట్ వాళ్ళే ఇస్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు నేర్చుకున్న పని వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. ఏం లేదు, నాకు తెలిసి బెల్ట్ ఒకటి ఏదైనా ఇట్లా పుల్ల లాంటిది ఉంటట్టుంది, దాన్ని తీసుకొని దానంగా ఏడంగా వేస్తారో ఏ మిషన్ ఇటుపుతారో మరి తెలియదు.
ఉమ్.
వాళ్ళ టెక్నికల్ వాము బుర్ర తలకాయ అలాగుతుంది. ఏముందని చూడు, తలకాయ ఇల్ల పడుతుంది.
మిషన్ వెరైటీగా ఉందా అమ్మా?
లోపలికి పెట్టు, లోపలికి పెట్టు తలకాయ.
వాళ్ళు మరి ఎట్లా వేస్తారు అది?
ఇట్లా ఉందన్నమాట ఇంత బాధ. ఎట్ట చూస్తుంది చూడ్రి తలకాయని. ఇది దాంట్లోకి దూరేదైతే అలా కూడా దూరుతుంది. సరే మేడం, జోక్గా ఉంది ఇది. మాకు బాధ అయినా సరే ఈ బాధలో జోక్ కామెడీ ఎత్తుక్కొని దానివల్ల ఈ వీడియో పెట్టవలసి వస్తుంది. ఈ బాధని కూడా మీరు హ్యాపీ అనుకోకరి,
అమ్మా.
కానీ కొన్ని అట్నే తీసుకోవాలి.
చూసిన వాళ్ళు ఐదు వందలు కొట్రి.
ఐదు వందలు కూడా వాళ్ళకేం బాధ.
మిక్సీ ఇచ్చి మిషన్ బాగా చేస్తాడని కావాలి, రూపాయి కూడా లేదు మా కాడ.
రూపాయి మన ఐదు రెండు వందలు అయితే ఏందో అని మాయ మేము కుట్టుకుందాం అంటే మిగిలిద్దాం అంటే ఇక డబల్ ఖర్చు అయింది.
అమ్మా.
ఇట్లా ఉంటుంది మిషన్ మిషన్ గురించి. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, పనికి పోతే ఏ ఖర్చు లేకుండా డబ్బు వస్తుంది.
అంటే
కానీ ఇంత నా అమ్మ అంత నా అమ్మ అంటారు. మనం చేసే కష్టం కూలీ లెక్కనా పడదు, ప్లస్ కుట్టేటోళ్ళకి పాపం నైట్ పగలు ఎంతో కష్టపడితేనే ఆ కూలి అంత ఏం పడుతుందో తెలియదు. ఇంకోటి ఇలా ఖర్చులు ఉంటాయి, ఆయిలు, దారపుండలు, మిషన్కి సంబంధించినవి చాలా ఉంటాయి, కత్తెర, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉక్సులు, చాలా ఖర్చులు ఉంటుంటాయి. ఇలా రిపేర్ అయిందనుకో ఒక రెండు మూడు రోజులు కష్టం పెట్టాలి. ఇప్పుడు దీనికి ఎంత అవుతుందో తెలియదు. సరే ఉంటా, బాయ్ ఫ్రెండ్స్. మా బాధలు మేము ఉన్నాం, కొంచెం ఏడ్చుకుంటాం. <laughs>
అయ్యో, ఈ మిషన్ వీడు కూడా.
నవ్వుతే వా.